ప్రస్తుతం మనం ఏఐ యుగంలో ఉన్నాం. ముఖ్యంగా ఆధునిక వైద్యరంగమంతా ఏఐ మీదే ఆధారపడి నడుస్తుంది. మన జబ్బులకు సంబంధించి ఎలాంటి సమాచారం కావాల్సినా ఏఐ నుంచి వెంటనే సమాధానం వచ్చేస్తుంది. చికిత్స కూడా ఏఐ సూచిస్తుంది. పెద్ద పెద్ద డాక్టర్లు చేయలేని పని చాట్ జిపిటి చేసి వైద్యరంగంలో అద్భుతం సృష్టించింది. ఒక మహిళ అనారోగ్య కారణాన్ని గుర్తించి ఆమె ప్రాణాలను కాపాడింది. ఈ విషయాన్ని శ్రేయ అనే అమ్మాయి సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్ వేదికగా పంచుకుంది. ఆమె పెట్టిన పోస్ట్ ప్రకారం శ్రేయ తల్లి 1.5 సంవత్సరాల నుంచి విపరీతమైన దగ్గుతో బాధపడుతుంది. ఆమెను సూపర్ స్పెషాలిటీ డాక్టర్లకు చూపించారు. అయినా ఫలితం కనిపించలేదు. చివరకు ఆయుర్వేదం, న్యాచురోపతి, హోమియోపతి ఇలా అన్ని రకాల ట్రీట్మెంట్లు ప్రయత్నించి చూశారు. అయినా జబ్బు నయం కాలేదు. రోజు రోజుకి పరిస్థితి మరింత దిగజారిపోయి ప్రమాదకరంగా పరిణమించింది. చివరికి ఇంటర్నల్ బ్లీడింగ్ అవ్వడం కూడా మొదలైంది. రక్తస్రావం ఎక్కువ అవడంతో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచి చికిత్స చేసినా ఏ విధమైన ఉపయోగం లేదు. ఆమెకు చికిత్స చేస్తున్న డాక్టర్లు మరో 6 నెలల పాటు పరిస్థితి ఇలానే కొనసాగితే ఆమెకు ప్రాణాపాయం తప్పదు అన్నారు. CT scan, MRI scan, PET scan, blood టెస్టులు, ఎక్స్రేలు ఇలా ఎన్ని పరీక్షలు చేసినా ఆమె జబ్బులకు గల కారణం ఏమిటో రోగ నిర్ధారణ కాలేదు. దాంతో చివరి ప్రయత్నంగా శ్రేయ చాట్ జిపిటిని ట్రై చేసింది. దానికి తన తల్లి వాడిన మందులు, ట్రీట్మెంట్లతో పాటు పరిస్థితిని వివరంగా చెప్పింది. అప్పుడు చాట్ జిపిటి శ్రేయకు ఆమె తల్లి అనారోగ్యానికి గల కొన్ని కారణాలు చెప్పింది. ఆమెకు చాలా కాలంగా బీపీ ఉంది. హై బీపీకి ఆమె రకరకాల మందులు వాడుతుంది. వాటిలో హై బీపీ మందుల వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ను చాట్ జిపిటి చెప్పింది. అప్పటి వరకు ఏ డాక్టరు ఆ మందుల వల్ల ఎలాంటి సమస్య వస్తుందని వాళ్లకు చెప్పలేదు. దాంతో శ్రేయ తన తల్లిని చికిత్స చేస్తున్న డాక్టర్కు ఈ విషయాన్ని చెప్పడంతో ఆయన బీపీ మందులు మార్చి వేరే మందులు ఇచ్చాడు. అంతే, ఒక అద్భుతం జరిగింది. డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయేటట్లుగా ఆమె తల్లి కోలుకోవడం మొదలైంది. ఆమె ప్రాణాపాయం నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యవంతురాలు అయింది. శ్రేయ ఆనందానికి అవధులు లేవు. ఆమె సంతోషం వ్యక్తం చేస్తూ చాట్ జిపిటి తన తల్లి ప్రాణాలను కాపాడింది అంటూ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఆ పోస్టుకు ఓపెన్ ఏఐ CEO Sam ఆల్ట్మన్కు కూడా ట్యాగ్ చేసింది.